సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన Tirupati లో ఆయనకు ఎంతో ఇష్టమైన శనివారం నాడు నగర సంకీర్తన చేయడం ముక్తి మార్గానికి సోపాయమానమని నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. Tirupati నగరంలో గోవిందరాజస్వామి ఆలయం ఏర్పాటు తర్వాత భగవద్ రామానుజాచార్యులు ప్రతిరోజు నగర సంకీర్తనకు సంకల్పించారు. అటు తర్వాత కాలక్రమేణా నగర సంకీర్తన మరుగుపడింది. ఈ నేపథ్యంలో గత ఆరు నెలలుగా స్థానిక నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి నగర సంకీర్తన మండలి ఏర్పాటు చేసి భజన కళాకారులను ఏకతాటిపైకి తీసుకువచ్చి ప్రతి శనివారం గోవిందరాజస్వామి ఆలయ మాడవీధుల్లో నగర సంకీర్తన ప్రారంభించారు. అందులో భాగంగా శనివారం ఉదయం ఐదు గంటలకు దాదాపు ఎనభై మంది భజన మండలి కళాకారులు సాంప్రదాయ దుస్తులతో తప్పెట తాళాలతో గోవిందనామ సంకీర్తన చేస్తూ మాడవీధుల్లో గానగోష్ఠి నిర్వహించారు. స్థానిక ప్రజలు, భక్తులు పరవశించిపోయారు. ముక్తి మార్గానికి దైవ నామస్మరణ లేక కీర్తన సులువైన మార్గమని భజన మండలి కళాకారులు అన్నారు. అనంతరం భక్తులకు టీటీడీ పూర్వపు ఏఈఓ సామాను ఉదయ్ భాస్కర్ రెడ్డి, రమేష్, విక్రమస్వామి ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భజన మండలి సభ్యులు వాసురెడ్డి, గుండాల గోపీనాథ్, పొన్నాల జేజిరెడ్డి, అన్నూరు మునిరత్నమాచారి, మునినాథరెడ్డి, కొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, తిరుపాలాచారి, శంబోలా హర్నాథ్, కొండే చెంగారెడ్డి, ధనమ్మ, సుశీల, జయమ్మ, పవిత్ర, మణికుమారి, ధనమ్మ, పద్మావతి, జయబాయి, శాంతమ్మ, ఉమా తదితరులు పాల్గొన్నారు.
ప్రతి శనివారము గోవిందరాజస్వామి ఆలయం ఎదురుగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి భజనగా బయలుదేరి పురవీధిలో తిరుగుతున్నాము. ఈ పురవీధిలో తిరిగితే భాగ్యం ఏమిటంటే మనకు దక్కే పుణ్యము. గరడుగుమ్మతో తిరిగితే చిన్నప్పుడు మనం నలభై యాభై సంవత్సరాల క్రితం పల్లెల్లో కూడా గరడుగుమ్మతో తిరిగి ప్రతిరోజు ఇంటింటికి వెళ్ళి భజన మందిరానికి ఆ ఇచ్చే నైవేద్యాన్ని తీసుకుపోయి ఇచ్చేవాళ్ళం. ఆ విధంగా మనము Tirupati భాగ్యంలో ఈ Tirupati లో తిరిగి మనం పుణ్యతులవుతామని మరీ మరీ ప్రార్థిస్తున్నాము. ఇక్కడ రాయలసీమ రంగస్థలి తరపున గుండాల గోపినాథ్ గారి ఆధ్వర్యంలో ప్రతి శనివారం బయలుదేరుతాము. ఉదయం ఐదు నాలుగు నలభై ఐదు నిమిషాలకు బయలుదేరి ఆరున్నర ఏడు ముగిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా పుర ప్రజలు ఈ యొక్క భజనలో పాల్గొంటారని మనవి చేసుకుంటున్నాము.
గోండాల గోపీనాథన్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. ప్రతి ఒక్క శనివారము భక్తాదులు రో వార వారం పెరుగుతూ ఈ భక్తి భావం పెంచుకుంటూ పోతున్నాము. ఈ నామ సంకీర్తన వల్ల ప్రతి ఒక్కరికి ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆపదలు తొలగి ఆ భగవంతుడి నామ సరే తెల్లవారుజాము నాలుగున్నర గంటలకు లేచి ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతగా వచ్చి ఈ భజనలో పాల్గొనడం వల్ల అందరికీ మంచి జరుగుతుందని ఒక భక్తి భావన కాకుండా ఆరోగ్యవంత ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాము.
ప్రతినిత్యము ప్రతి శనివారము ఇదే విధంగా భజన కార్యక్రమాలు చేస్తూ నామస్మరణ చేస్తూ ఆ ఏడుకొండల వారిని ప్రతినిత్యం తలుచుకుంటూ మనం చేసిన పాపాలను పాప పరిహారం చేసుకుంటూ మన ఈ యొక్క Tirupati పుణ్యక్షేత్రంలో ఇది ఎక్కువ మంది కూడా ఈ యొక్క ఈ యొక్క నగర సంకీర్తనలో పాల్గొని మనందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కోరుకుంటున్నాను.
నగర సంకీర్తన యాత్ర స్టార్ట్ చేయడం జరిగింది.
మేము కొద్ది రోజులు అనుకున్నాం, అది అట్లే విధంగా దేవుడి దయ వల్ల మంచి స్పందన వచ్చి ఈ ప్రజలందరూ కూడా మంచి భక్తులు పక్కనున్న వాళ్ళు కూడా వచ్చి ఈ భజనలో పాల్గొని మాకు కూడా నాలుగు ఈదులు అనుకుంటే ఆరు ఈదులుగా తిరుగుతున్నాం. ఆరు గుళ్ళుగా తిరిగి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలని భగవంతుని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.